ఈ నల్లికి, దోమకి తట్టుకునే వెరైటీ అండి.
ఉమ్, ఉమ్, ఉమ్హు, ఆ, ఆహా,
ఇది మంచిగా దిగుబడి వస్తుంది, పురుగులు తక్కువ వస్తున్నాయి. మళ్ళీ పత్తి కూలలు తీస్తే కూడా మంచిగా వస్తుంది.
ఉమ్.
ఇక మాకు
నమస్తే. పత్తి సాగులో విత్తన ఎంపిక అన్నది చాలా కీలకమైన ఘట్టం. అలాంటి మంచి విత్తనాలు ఎన్నుకుంటేనే అధిక దిగుబడి వచ్చి రైతులకు బాగా లాభాలు వచ్చే పరిస్థితి ఉంటుంది. మన వెనక ఉన్న ఈ పత్తి చేను మొత్తం 4 ఎకరాల్లో సాగు చేస్తున్నారు రైతు రామలింగయ్య గారు. మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ప్రస్తుతానికి నల్గొండ జిల్లా కేతేపల్లి మండలం కొర్లపాడు గ్రామంలో ఉన్నాం. మనతో పాటు రైతు రామలింగయ్య ఉన్నారు. ఆయన అడుగుదాం, ఏ కంపెనీ సీడ్ పెట్టాడు, ఎలా ఉన్నది, ఎంత దిగుబడి వచ్చింది, ఎన్ని సంవత్సరాలుగా సాగు చేస్తున్నారనే అంశాలన్నీ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే.
నమస్తే.
ఎన్ని సంవత్సరాలుగా వ్యవసాయంలో ఉన్నారు?
ఒక 25 సంవత్సరాలు.
25 సంవత్సరాలుగా ఉన్నారు. 25 సంవత్సరాల నుండి ఈ పత్తే సాగు చేస్తున్నారా?
ఫస్ట్ పొలం ఉండే, పొలం కాంచి చిన్నగా పత్తికి వచ్చినాం.
ఉమ్, ఉమ్,
అంతకుముందు పెసలు చెనక్కాయ వేసినాం, అన్ని వేసినాం.
ఉమ్హు, ఉమ్హు.
లాస్ట్ పత్తిలో వచ్చినాం.
ఇవన్నీ చేసిన తర్వాత పత్తి సాగులోకి వచ్చారు.
అదే పత్తికి వచ్చినాం. పత్తి వచ్చినాక మంచిగా అనిపించింది, వేస్తున్నాం.
ఉమ్, ఉమ్.
ఇక ఒక 4 సంవత్సరాల నుంచి అంతకుముందు ఏరే గింజలు పెట్టినాం. 4 సంవత్సరాల నుంచి సర్కారు ఆకాశ పెట్టినాం.
ఈ సర్కారు ఆకాశం అనేది జనని సీడ్ వాళ్ళది.
జనసీడు పెట్టినా కొద్దిగా మాకు మంచిగా అనిపించింది.
ఉమ్,
కొంచెం ఏడే పురుగులు కూడా తగ్గినాయి.
ఉమ్హు, ఉమ్,
తగ్గినాక ఇది మంచిగా పెడుతుంది. అదో 8, 9 వచ్చింది, ఇది 15 దాకా వస్తుంది.
ఉమ్, ఉమ్. ఇప్పుడు మనం నిలబడ్డ ఈ ఫీల్డ్ ఎన్ని ఎకరాలు మొత్తం?
4 ఎకరాలు బిట్టు, 4 ఎకరాలు జనసీలో సర్కారు 2 ఎకరాలు ఉంది, ఆకాశ 2 ఎకరాలు.
4 ఎకరాల బిట్లు. ఆకాశు 2 ఎకరాలు గాను సర్కారు ఈ 2 పెట్టారు.
అంతే.
సో ఈ సర్కార్కి ఈ ఆకాష్కి ఏంటి తేడా అసలు?
సర్కారుకి ఆకాశి మంచిగా దిగుబడి వస్తుంది, పురుగులు తక్కువ వస్తున్నాయి.
ఆ, ఆహా,
మళ్ళీ పత్తి కూలలు తీస్తే కూడా మంచిగా వస్తుంది.
ఉమ్.
ఇక మాకు మంచిగా అనిపించింది, ఇదే పెట్టుకుంటున్నాం ఇప్పుడు 4 సంవత్సరాలు.
కాయ సైజ్ ఎలా ఉంటుంది?
కాయ సైజు కూడా బాగుంటుంది, దోమకాయ లాగా ఉంటుంది,
లావు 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 రకమా ఇది?
లావు రకం మంచిగా ఉంది.
లావు రకం. ఆ, ఆ, ఉమ్, ఉహుం, ఉమ్.
మాకు దిగుబడి వస్తుంది మంచిగా, పత్తి తుకాలు వస్తున్నాయి, కూలీలు తీసుడు కూడా మంచిగా ఉంది, పంగలు కూడా బాగా వస్తుంది. ఇలా చెట్టుకు కాపు కూడా మంచిగా ఉంది.
ఎదుగుదల ఎట్లా ఉంటుందంటే లాస్ట్ ఇయర్ కి ఈ ఇయర్ కి ఏమైనా తేడా ఉందా ఎదుగుదలలో?
మంచిగా ఉంది. నీడు చేను కొంచెం పెరిగిపోయింది, ఏడు హైట్ ఎక్కువ ఉంది, ఏడు కొంచెం మామూలుగా ఉంది.
ఉమ్. హైట్ ఎక్కువ పెరిగింది. మామూలుగా ఉన్నాయి కానీ సైడ్ కొమ్మలు ఎక్కువ వస్తున్నాయి, పంగ ఎక్కువ వస్తున్నాయి.
సైడ్ పంగ ఈసారి పంగ ఎక్కువ వచ్చింది. పంగ వచ్చి
నువ్వు ఎన్ని పంగలు ఎక్కువ వస్తే అన్ని కాయలు ఎక్కువ వస్తున్నట్టే.
కాయలు బాగానే 60, 70 దాకా ఉంది.
అంటే ఒక చెట్టుకు 60-70 కాయలు.
చెట్టుకు ఉంది మంచిగా.
లాస్ట్ ఇయర్ ఎన్ని క్వింటాలు వచ్చింది ఒక ఎకరానికి?
లాస్ట్ 15 క్వింటాలు 16 వచ్చింది.
15-16 వచ్చింది. సో ఈ ఇయర్ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎంత వస్తుంది అనుకుంటారు?
ఏడు కూడా మేము 60, 70 దాకా వేసాం. 4 ఎకరాలు పెట్టి అనుకుంటున్నాం.
ఉహుం. మీకు మొత్తం ఎన్ని ఎకరాల్లో పత్తి సాగు చేస్తావు?
పత్తి 5 ఎకరాలు చేస్తున్నాను.
5 ఎకరాలకు గాను మొత్తం ఈ జననీ కంపెనీ వాళ్ళకి పెట్టావా?
అంటే నేను 4 ఎకరాలు వేసిన, 4 ఎకరాలు ఇది పెట్టినా, 1 ఎకరం ఏరియా పెట్టుకున్నా.
వేరే పెట్టుకున్నారు. ఏంటంటే దానికి దీనికి తేడా ఎందుకు తెలవాలి.
చూద్దాం అని ఏరియా పెట్టుకున్నా, అది ఏరియా పెట్టుంది.
ఉమ్,
ఈ 4 ఎకరాలు పెట్టే వరకు ఈ రెండు పెట్టినా, జనసీడు వరకు ఆకాశి సర్కారు పెట్టినా మంచిగా ఉంది అని.
ఉమ్, ఉమ్. అంటే పత్తిలో కామన్ గా ఈ తెల్లదోమ పచ్చదోమ వీటి సమస్య బాగుంటది.
ఇది కొంచెం మంచిగా ఉంటుందని పెట్టినాం. కొంచెం పురుగులు కూడా తక్కువ వస్తుంది.
పురుగు తక్కువ వస్తుంది, రసం పీల్చే పురుగు కూడా.
జన
ఉమ్,
దోమలు, తెల్ల దోమ పచ్చ దోమ కూడా తక్కువ ఉంది దీనికి, కొద్దిగా తట్టుకుంటుందని ఇది పెట్టుకుంటున్నాం.
ఉహుం. అంటే ఈ పచ్చదోమ తెల్లదోమను కూడా తట్టుకునే శక్తి ఉంటది ఈ రకానికి.
అంతే, ఇది దీనికి తట్టుకుంటుంది అనే ఇది పెడుతున్నాం ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి మంచిగా ఉంది మాకు.
ఆహా. ఉమ్, ఉమ్, ఉమ్. అయితే పెద్ద కొమ్మలు ఎన్ని వస్తున్నాయి ఒక చెట్టుకి?
చెట్టుకు 2, 3 పంగసాయిలు చాలా వస్తున్నాయి.
2-3. అంటే మళ్ళీ దానికి పెద్ద కొమ్మల తర్వాత సైడ్ కొమ్మలు కూడా వస్తాయి.
పిలకలు సైడ్ కొమ్మలు బాగానే వస్తాయి.
ఎన్ని కొమ్మలు వస్తే అంత ఎక్కువ దిగుబడి వస్తుంది.
అంటే
చెట్టు పెద్ద పంగ ఎడ ఉన్న కొద్దీ పంగ ఎక్కువ సాగింది, ఒత్తుకున్నదో కొంచెం తక్కువ వచ్చింది.
ఎకరానికి ఎన్ని పత్తి ప్యాకెట్లు పట్టాయి నీకు?
ఎకరానికి రెండు ప్యాకెట్న్నర.
2 ప్యాకెట్లున్నర పట్టాయి. అంటే ఎంత సైజులో పెట్టుకున్నావు?
నేను 3 అడుగు ఒకటి పెట్టిన, ఫీటు పెట్టించిన, ఫీటు ఎడం పెట్టించిన.
3 అడుగులు పెట్టుకున్నావు. ఇప్పటి వరకు ఇది ఎన్ని రోజుల పత్తి సైజు?
3 నెలల పంట.
3 నెలల పంట. చెట్టుకి ఎన్ని ఉండే అవకాశం ఉంది?
చెట్టుకు 50-60 కాయలు.
అంటే ఈ పత్తి తీసేటప్పుడు ఏమైనా సమస్యలు ఉంటాయా? ఎట్లా?
సో ఇది మంచిగా ఉందనే మంచిగా వస్తుంది. లేబర్లో కూడా కూలీలో కూడా మంచిగా తీసుడు మంచిగా ఉంది, మంచిగా ఉంది.
వేరేదైతే ఎట్లాంటి సమస్య ఉంటుంది?
కొద్దిగా ఏదో కొద్దిగా ఇబ్బంది ఉందనే ఇది పెడుతున్నాం.
అంటే తీసేటప్పుడు అలా పట్టుకుంటుందా ఏమన్నా?
పట్టుకుంటుంది, ఇరకబడుతుంది వేరే గింజలు అయితే. ఇది ఆకాశి మంచిగా వస్తుంది, సర్కారు మంచిగా వస్తుందని మేము ఇది పెట్టుకుంటున్నాం.
ఇప్పటికి అంటే ఎన్నిసార్లు పిచికారీ చేయడం జరిగింది?
ఇది 3 సార్లు చేసిన,
3 సార్లు పిచికారీ చేసిన.
3 సార్లు చేసిన,
అంటే తెల్లదోమ పచ్చదోమ లాంటివి ఏం లేవు.
ఏమి లేవు.
మంగు సమస్య ఇట్లా ఏమైనా కనపడుతుందా?
మంగు కొద్దిగా లైట్గా వస్తే కొట్టినా కొద్దిగా కంట్రోల్ అయింది.
కంపెనీ ప్రతినిధులు నీకు టచ్లో ఉంటారా?
టెన్షన్ ఉంటారు,
దానికి నివారణగా ఏం చేసుకోవాలన్నది మీకు ఏమైనా సలహాలు ఇస్తుంటారా అని చెప్తారా?
చూసిపోయి చెప్తారు.
విషయం చూసి ఏమంటుంటారు మీ పక్క రైతులు?
పక్కన మంచిగా ఉంది అంటారు, మంచిగా ఉంది, అది చేను మంచిగా ఉంది అని కూడా ఇదే పెట్టాలని కూడా కొంతమంది పెట్టారు, అడుగుతారు.
మంచిగా ఉంది. అడుగుతుంటారా ఏ కంపెనీ గింజలు పెట్టారు ఏంటి అన్నది?
ఏ కంపెనీ గింజలు పెడుతున్నావు నీకు మంచిగా ఉంది అని అంటారు. నేనైనా సర్కారు పెట్టినా, ఆకాశ పెట్టినా, జనీసీడు అని చెప్పిన.
మనతో పాటు జనని సీడు ప్రతినిధి ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాగయ్య మనతో పాటు ఉన్నారు. నాగయ్య గారు నమస్తే.
వస్తుంది.
అంటే ఈ ఆకాష్ ఈ సర్కారు తేడా ఏంటి అసలు ఈ రెండింటి మధ్య?
ఈ వెరైటీ వచ్చేసి బిగ్ బోల్గా, మినిమం బోల్గా ఉంటుంది ఇది ఆకాష్. సర్కార్ వచ్చేసి లావ్ బోల్ ఉంటుంది. ఇది దగ్గర క్రాప్, ఇది దగ్గర క్రాప్ ఉంటుంది. పత్తి తీయడానికి కూడా సులువుగా ఉంటుంది. ఈ వెరైటీకి వచ్చి నూగు ఉంటుంది, దోమపోటు కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఈ నల్లికి దోమకి తట్టుకునే వెరైటీ అండి. ఈ కూలీలకు కూడా తీయడానికి ఈజీగా ఉంటుంది. ఈ ఫార్మర్ వచ్చేసి రామలింగం అనే ఫార్మర్ వచ్చి 4 సంవత్సరాల నుంచి ఈ 4 ఎకరాల్లో 2 ఎకరాలు ఆకాశ్, 2 ఎకరాలు సర్కార్ వేస్తున్నాడు. పత్తి తీయడానికి సులువుగా ఉంది. ప్రతి సంవత్సరం 15 క్వింటాల చొప్పున పత్తి తీయడం జరుగుతుంది.
అంటే ఒక ఎకరానికి 15 క్వింటాలు వస్తుందా?
15 నుంచి 18 క్వింటాల మధ్యలో దిగుబడి తీస్తున్నాడు. ఆ ఫార్మర్ ఎప్పుడున్నా ఇవి ఈ వెరైటీలకే ప్రాధాన్యత ఇస్తున్నాడు. మంచి లాభాలు అందిస్తున్నాడు.
అంటే ఆకాష్ అంటే బిగ్ బోల్ ఇది?
బిగ్ బోల్ అండి, మంచి వెరైటీ.
దీంట్లో సర్కారు ఉంటుంది మళ్ళీ ఇంకా లావు ఉంటుంది.
ఇంకా కొంచెం ఇంకా లావు సైజు లావు ఉంటుంది. ఇదో కొద్ది దగ్గర కాపు, కొంచెం కొద్ది వేడి కాపు ఉంటుంది. ఇది 70 కాయలు ఉన్నాయి, మీరు చూసినా కూడా 70 కాయలు ఉన్నాయి, లెక్క పెట్టుకున్నా కూడా 70 కాయలు ఉన్నాయి.
అవును, ఒక చెట్టుకి 70 కాయలు ఉన్నాయి.
ఫార్మర్కి మంచి దిగుబడి వస్తుంది రైతు.
అంటే దిగుబడి దేని మీద ఆధారపడి ఉంటుంది? చెట్టు ఎదుగుదలలో ఆధారపడి ఉంటుందా లేకుంటే సైడ్ బ్రాంచెసా?
ప్రధాన కొమ్మ 2 కొమ్మలు వస్తాయండి. తర్వాత బ్రాంచెస్ వచ్చి నీకు 15 దాకా ఉన్నాయి చూడండి. దానికి వచ్చేసి క్రాప్ మంచిగా దిగుతుంది. 4-5 ఇట్లా పంగకు వచ్చేసి 6-7 కాయలు అట్లా ఉంటాయండి. మంచి రైతు ఫార్మర్ పెట్టుకునే వెరైటీ అండి ఇది. ప్రతి రైతు మంచి తీసుకునే వెరైటీ అండి.
దీని కాల పరిమితి ఎలా ఉంటుంది? అంటే అన్ని పత్తి గింజలు
తొందర ఎడిట్గా 90 రోజుల క్రాప్ వస్తుందండి ఇది. 90 రోజుల నుంచి 95 రోజులు, నెల రోజుల మధ్య, అది 100 రోజుల మధ్యలో దిగుబడి రైతుకు ఫార్మర్కి వచ్చి ఎర్లీ వెరైటీ అనమాట అండి.
100 రోజుల్లో దిగుబడి తీసుకోవచ్చు.
అది తీసుకోవచ్చు అండి.
ఒక ఎకరానికి ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉంది?
15 నుంచి 20 క్వింటాల మధ్యలో వస్తుంది.
15 నుండి 20.
నుంచి 20 క్వింటాలు. ఈ రైతు మాటకు 15 నుంచి 18 క్వింటాల మధ్యలో వచ్చేస్తుందండి. మంచి వెరైటీ.
అయితే రైతు దాన్ని వ్యవసాయం మీద అంటే దాన్ని చేసుకునే విధానం మీద పడి ఆధారపడి ఉంటుంది.
ఆధారపడి ఉంటుంది. కొంచెం స్ప్రేయింగ్ కూడా టైం టు టైం కొంచెం చేసుకుంటే నల్లి దోమ రాకుండా ఉంటుంది. ఈ వెరైటీ కూడా మంచిగా ఉంది.
అంటే ప్రధానంగా పత్తి సాగులో తెల్లదోమ, పచ్చదోమ వీటి బాగా సమస్య ఉంటుంది. సో ఈ మీ కంపెనీకి సంబంధించిన పత్తి గింజలు
ఇళ్ళ కొద్దిగా తక్కువ ఉంటుంది. ఆకు నూగు ఆకు ఉంటుంది కాబట్టి కొద్దిగా తక్కువ వస్తుంది. ఈ వెరైటీలో తక్కువ వస్తుంది. కొన్ని వెరైటీలలో ఎక్కువ వస్తుంది. కొన్ని సీడ్లో చూసుకుంటే ఎక్కువ వస్తుంది. కాకపోతే ఈ వెరైటీలో మటుకు చాలా తక్కువ ఉంటుంది. ప్రతి రైతుకు నచ్చిన వెరైటీ, అందుకనే ఈ వెరైటీని నచ్చుతారు.
అంటే ఒక కాయలో ఎన్ని గింజలు ఉండే అవకాశం ఉంటుంది?
5 పచ్చలు ఉంటాయండి. గింజలు అంటే 7-8 గింజలు ఉంటాయి. 7 గింజలు ఉంటాయి.
7 నుండి 8 గింజలు ఉంటాయి.
గింజలు ఉంటాయి.
అంటే ఈ పచ్చలు కూడా 5 ఉంటాయా, ఇంకెక్కువ ఉండే అవకాశం ఉంటుందా?
అలా 5 ఉంటాయి. 5 లేదా 4 ఉంటాయండి.
5 లేదా 4.
4 ఉంటాయి. ఈ వెరైటీలో 5 వస్తాయండి.
సో తీయడానికి కూడా చాలా సులువుగా ఉంటుందా?
సులువుగా ఉంటుంది.
అంటే ఇప్పుడు ఈ రెక్కలు పలిగిన తర్వాత దాంట్లో కొంచెం ఇరుక్కునే సమస్య ఉంటుంది.
అదే లేదండి. ఈ వెరైటీకి అనేది ఇది మంచి వెరైటీ. ఇట్లా పీకింగ్ అయితే ఇబ్బంది ఉండదు. రైతులు మాట కూలీలు మటుకు మనం దీంట్లో ఎలాంటి ఇబ్బంది లేదండి. ఇంతవరకు ఇది ఫార్మర్ 4 సంవత్సరాల నుంచి చేస్తుండు, ఎలాంటి ఇబ్బంది ఇంతవరకు జరగలేదండి.
ఎకరానికి ఎన్ని ప్యాకెట్లు పడుతున్నాయి?
2 నుంచి 3 ప్యాకెట్లు. అంటే కొంతమంది ఫార్మర్ ఏం చేస్తారంటే దగ్గర పెట్టే, కొంతమంది దగ్గర పెట్టుకుంటారు, కొంతమంది దూరం పెట్టుకుంటారు. కొంతమంది 2, 2.5 ప్యాకెట్లు పడతాయి, కొంతమంది 3 ప్యాకెట్లు పెట్టుకుంటారు.
మీరేం సలహా ఇస్తారు? అంటే దగ్గర పెడితే బాగుంటది అంటారా, దూరం పెడితే బాగుంటుంది?
నేను 2 ప్యాకెట్లు దూరం పెట్టుకుంటేనే పంగలు సైడ్ బ్యాండ్ చేసి వచ్చి బాగా దిగుబడి వచ్చే ఛాయిస్ ఉంటుంది కాబట్టి మీరు తక్కువ 2 ప్యాకెట్లు పెట్టుకోమని చెప్తాం. కొంతమంది ఏంటంటే వాళ్ళు సాయిల్ బట్టి ఆ భూమిలో బలం లేకపోతే 3 ప్యాకెట్లకు వాళ్ళు పెట్టుకుంటారు.
అంటే పూత వచ్చిన అన్ని మళ్ళీ నిలబడే అవకాశం ఉండదు, దానికోసం ఏం నివారణ చేయాలి అసలు పత్తి సాగులో?
బోరాన్ పూతరాలు కూడా బోరాన్ అనే మందు స్ప్రేయింగ్ చేసుకుంటే సరిపోతుందండి.
అంటే స్ప్రేయింగ్ చేసుకుంటే ఆ పూత నిలబడుతుంది. అయితే ఒక రైతు ఒక చెట్టుకు 50 నుండి 70 కాయలు తీసుకుంటే లాభంగా ఉంటుందా?
లాభం ఉంటుందండి. లాభం 15 నుంచి 18 క్వింటాలు దిగుబడి, మినిమం 50 కాయలు ఉన్న 15 క్వింటాలు దిగుబడి వచ్చే ఛాయిస్ ఉంది.
ఏం చెప్తుంటారు రైతులు మీకు మీ కంపెనీకి సంబంధించిన?
వాళ్ళకి మెయిన్ పికింగ్లో ఇబ్బంది లేకుండా రైతు కూలీలకు ఇబ్బంది ఉండదు. గువ్వలు గుచ్చుకుంటాయి కాబట్టి కూలీలు గుచ్చుకునే వరకు వాళ్ళకు పనికిరారు వీళ్ళకి. ఆ సమస్య లేకుండా ఎప్పుడైతే పత్తి పికింగ్ ఈజీగా ఉన్న పికింగ్ విత్తనానికి రైతు కూలీలు ఇష్టపడతారు. వాళ్ళు ఏంటంటే కాంటాక్ట్ ఇస్తాం కాబట్టి వాళ్ళు 100 కేజీలు, 120 కేజీలు, 90 కేజీలు, 80 కేజీలు తీస్తారు కాబట్టి వాళ్ళు కూలీలకు కాబట్టి తొందరగా వచ్చే పికింగ్కి ఇష్టపడతారు.
ఒక రైతు ఒక ఎకరానికి ఎంత పత్తి పండిస్తే లాభంగా ఉండే అవకాశం ఉంటుంది? రైతుకు లాభంగా ఉంటుంది.
మినిమం ఇప్పుడున్న సిచ్యువేషన్ అయితే 15 క్వింటాల పై ఉందని రైతుకు దిగుబడి, 10 క్వింటాల పైన వస్తే రైతుకు ఫుల్ మంచి లాభం ఉంటుంది. 10 క్వింటాల లోపు వస్తే మటుకు రైతుకు ఈ రోజుల్లో మటుకు నష్టం. ఇప్పుడు పెరిగిన కూలీలకు, ఇప్పుడు ఏది మన పట్ల ఏరుకు ఎక్కువ రేట్లు పెరిగినాయి కాబట్టి 15 క్వింటాల వరకు దిగుబడి వస్తే రైతుకు అధికంగా లాభం వచ్చే.
ముఖ్యంగా ఎన్ని వెరైటీలు ఉన్నాయి మీ జనని సీడ్లో?
మా దాంట్లో 5 వెరైటీలు ఉన్నాయండి. సర్కారు, ఆకాష్, బే కిసాన్, 555 అని, ఠాగూర్ అనే వెరైటీలు ఉన్నాయి. ఠాగూర్ అని మనకు కొత్తగా వచ్చింది.
ఈ నల్గొండ జిల్లాకు సంబంధించిన వెరైటీలు ఇక్కడ ఈ నెలలకి ఏది సూటబుల్ అసలు?
ఆకాష్ అనేది ఎర్ర నేలలకు సూట్ అవుతుంది. సర్కార్ అనేది నల్ల రేగడ్లకు, 555 అనేది కూడా నల్ల రేగడ్ల భూములకు మంచిగా ఉంటుంది.
Right Nagaiah, thank you.